తొండరడిప్పొడి ఆళ్వారు రచించిన తిరుమాలై రెండో భాగము. చిరునవ్వు చిందించే పగడపోదరము అద్భుతముగా మెరిసే స్వామిని, నీలరత్నమణిమయ శరీరముతో ఆజానుబాహుడై శయనించి ఉన్న ఆ శ్రీరంగనాథుడిని మళ్ళీ మళ్ళీ చూడకుండా సేవించకుండా ఉండగలమా చెప్పు మనసా? భగవంతుడి గొప్పదనమును చెప్పాలి అని ప్రయత్నిస్తున్న జ్ఞానము లేని ఓ మనసా, ఆ స్వామి గురించి చెప్పడం కన్నా ప్రశాంతమైన మనస్సుతో ఆ భగవంతుడిని చూస్తూ మనసారా సేవించడము ఉత్తమము. గంగానది నీటి కన్నా పవిత్రమైన కావేరీ నది నీటి మధ్యలో పూలతోటల నడమన శ్రీరంగమున శయనించిన శ్రీరంగనాథుడిని, భక్తుల హృదయములలో నిండి ఉన్న ఆ స్వామిని నేను మరవలేకపోతున్నాను. ప్రవహించే కావేరీ నది నీటితో విలసిల్లే విశాలమైన తోటలు కలిగిన శ్రీరంగములో పడుకున్న తామర పువ్వు వంటి స్వామి అందమైన ముఖమును చూస్తూ సేవిస్తున్న నువ్వు ఈ సృష్టికి మూలకారణము ఆ స్వామియే అనే సత్యమును ఇంకా తెలుసుకోలేక భ్రమలోనే ఉండిపోతున్నావు మనసా. వేదములతో విలసిల్లుతూ మూడు పూటల అగ్నిహోత్రముతో సంధ్యావందనమును ఆచరిస్తూ ధర్మముతో బ్రతకవలసిన బ్రాహ్మణత్వమును మంటగలిపి నాకంటూ ఏమీ మిగిల్చుకోలేకపోయిన నేను నిన్ను దర్శిస్తూ ఓ సముద్రవర్ణుడా, ఓ పరిపూర్ణుడా, ఓ శ్రీరంగనాథుడా అంటూ భక్తితో పిలుస్తున్నానయ్యా. నన్ను కనికరించి అనుగ్రహించు స్వామి. ఓ శ్రీరంగనాథ స్వామి, పొద్దు పొద్దున్నే పరిమళములతో వికసించిన రంగురంగుల పువ్వులను నీ అందమైన పాదపద్మములపై ఎప్పుడూ నేను సమర్పించలేదు. తప్పులు లేకుండా మంత్రములతో నీ కళ్యాణ గుణములను ఎప్పుడూ చదవలేదు. కనీసము మనసులో భక్తిపూర్వకమైన ఏ ఒక్క ఆలోచన రానివ్వలేదు. నేను ఏమి చేయడానికి పుట్టానో అర్థము కాకున్నది స్వామి. కఠినమైన మనస్సుతో మోసము చేస్తూ శ్రీరంగనాథుడికి సేవ చెయ్యక అసమర్థుడినై బ్రతుకుతున్న నేను సముద్రము మీద కొండరాళ్లతో వానరులు అడ్డుకట్ట వేసే సమయంలో సాయం అందించిన ఆ ఉడతసాటి కాలేకపోయాను. దేవతలకు కూడా తెలియరాని తేజోమయ ప్రకాశకుడు, భక్తులను రక్షించే భగవంతుడు, మొసలిని చంపి ఏనుగును రక్షించడానికి ఆఘమేఘాల మీద వచ్చిన స్వామికి సేవ చెయ్యకుండా ఎర్రని మాంసమును తినే కుక్క వలె నీచబుద్ధితో బతుకుతున్నాను నేను.
కారుమబ్బుల కాంతి కలిగిన భక్త సులభుడా, ఓ శ్రీరంగనాథ, ఇంతకుముందు నాకు సొంత ఊరు లేదు, ఆస్తిపాస్తులు లేవు, బంధుమిత్రులు లేరు. వ్యసనపరుడనై నీ దివ్య పాద పద్మములను ఆశ్రయించని నన్ను నువ్వు తప్ప ఇప్పుడు రక్షించేవారు ఎవరూ లేరు స్వామి. పావన తులసిమాలలను ధరించువాడా, కావేరీ నది నీటితో చుట్టబడిన శ్రీరంగములోని శ్రీరంగనాథుడా స్వామి, నా మనసులో మంచితనము కొంతైనా లేదు. నా నోటి నుండి ఒక్క మధురమైన మాట కూడా ఇంతవరకు రాలేదు. కోపముతో ప్రవర్తిస్తూ ఎదుటవారిని బాధ పెడుతూ తిరిగే నన్ను మార్చి నీ భక్తుడుగా చేసుకోవయ్యా. స్వామి శ్రీరంగనాథ, తపస్సు చేసేవారిలో నేను లేను, ధనవంతులలో నేను లేను. నా బంధువులకు నేను మంచి ఆప్తుడను కాలేకపోయాను. పనికి మాలిన వాడినై దొండపండు వంటి ఎర్రని పెదవుల స్త్రీల వెనుక పడుతూ తెలియని తప్పులు చేస్తూ ఆఖరికి దొంగను కూడా అయితిని. తుమ్మెదలు కమ్మగా పాడుతూ గుంపులు గుంపులుగా తిరిగే విశాలమైన పూల తోటలలో శ్రీరంగములో విశాలమైన పూల తోటల శ్రీరంగములో కారు మబ్బుల మెరుపు కాంతితో కొలువై ఉన్న ఓ భక్తవత్సలుడా, ఓ భక్త సులభుడా, మానవత్వమే లేనివాడినై నీ వద్దకు వచ్చిన నేను నిన్ను ఏ విధముగా పూజించాలో తెలియని పనికి మాలిన వాడిని స్వామి. స్వామి శ్రీరంగనాథ, నల్లని కొప్పుల స్త్రీలకు లోబడి మోసపూరితడను అయిన నేను ప్రవర్తన తప్పి అబద్ధములాడుతూ తిరుగుతూ అన్ని విధముల అయోగ్యుడను అయితిని. ఇప్పుడు నిజమేమిటో తెలుసుకుని నువ్వు దయ తలుస్తావు అనే ఒకే ఒక ఆశతో నీ వద్దకు వచ్చి నిలుచున్నాను. ఓ శ్రీయప్పతి శ్రీరంగనాథ, నచ్చిన ఆకారముతో నిన్ను తలవగానే వచ్చి ఎల్లవేళలా ఆ భక్తుల మనసులలో కలిసిపోయి ఉంటావు అని వెటకారముగా నవ్వుకునే నేను ఒక్క మంచి విషయము కూడా తెలియని అజ్ఞానిని. ఇప్పుడు నా తప్పు తెలుసుకొని సిగ్గుపడుతున్నాను. నన్ను నీ భక్తుడిగా చేసుకోవయ్యా. లోకములన్నిటినీ కొలిచి బలిచక్రవర్తి తలను వశపరుచుకున్న వామనుడా, మెరుపు కన్నుల స్వామి, నా ప్రాణభూతుడా, ఓ భాగ్యవంతుడా, నా ప్రాణములకే ప్రాణమై ఉన్న నా స్వామి, ఎంతో పాపము చేసిన నేను ఇప్పుడు నువ్వు తప్ప వేరొకరిని తెలవలేకపోతున్నాను. ఇప్పుడు నిన్ను తప్ప వేరొకరిని తలవలేకపోతున్నాను.
జగత్కారణుడా, స్వామి శ్రీరంగనాథ అని నిన్నే పిలుస్తున్నానయ్యా. ఆనాడు గోవర్ధనగిరిని ఎత్తి వర్షము నుండి గోవులను గోపాలులను కాపాడిన నువ్వు ఈనాడు లేడిచూపుల స్త్రీల రస ప్రవాహపు వలలో కొట్టుకొని పోతున్న నన్ను కరుణించలేవా స్వామి? కదులుతున్న కావేరీ నీటితో చుట్టిన శ్రీరంగమున అతిశయమైన మెరుపు కాంతితో ప్రకాశించే నా స్వామి, తల్లిదండ్రుల వలె ఉపకారము చెయ్యమని అడుగుతున్న నన్ను చూసి, అయ్యో ఆ అబ్బాయి అడుగుతున్నాడు, మంచివాడు, దయచూపాలి అని వెంటనే నువ్వు కరుణిస్తావు అని అనుకున్నాను. కానీ ఓయబ్బో, నువ్వు చాలా కఠినాత్ముడవే. కావేరీ నీటితో చుట్టిన శ్రీరంగనాథ, ఈ బాహ్య ప్రపంచంలోని భోగభాగ్యములను వదిలిపెట్టి ఆత్మ యొక్క ధర్మమును తెలుసుకుని నీ సేవయే పరమ పురుషార్థము అని అర్థము చేసుకుని తమ పంచేంద్రియములను నిగ్రహించి ఉపాయముతో పూర్వజన్మ పాపములను తొలగించుకుంటూ మోక్షమును పొంది నీ పరమపద వైకుంఠపు వాకిటిలోకి వచ్చే భక్తులను చూసి నువ్వు చాలా ఆనందిస్తావట కదా. నీ సేవయే పురుషార్థము అని తెలియకపోయినా, చతుర్వేదములను తెలుసుకోలేకపోయినా, ఏ కులములో పుట్టిన వారైనా నీకు ఇష్టమైన తులసిని కళ్ళకద్దుకొని నిండైన భక్తితో తలపై పెట్టుకుని నీ దివ్యపాద పద్మములను మనస్ఫూర్తిగా తలుచుకుంటే వారిని నువ్వు ఎంతో అభిమానముగా నీ భక్తులుగా చేసుకుంటావు అని తెలిసినది. ఓ శ్రీయప్పతి, ఓ శ్రీరంగనాథ, నిండు భక్తితో తలుచుకుంటూ వెలిగే నిన్ను మనసులో నిలుపుకోగలిగితే చెప్పలేనంత క్రూర పాపములైనా పోతాయి అని నాకు తెలిసినది. బ్రహ్మాది దేవతలకే తెలియరాని పరమపదనాథుడా, తేనె వంటి దివ్య ఔషధమా, తులసిమాలలను ధరించువాడా అని అంటూ ఎదుటివారిని బాధపెట్టి చంపేవారు కూడా నీ ప్రసాదమును స్వీకరించిన చాలు, వారు పరమపావనులుగా మారుతారు అని నాకు తెలిసినది. నిండైన గుడిగోపుర ప్రాకారములతో శ్రీరంగములో కొలువై ఉన్న శ్రీరంగనాథుడా, తక్కువ కులములో పుట్టిన వారైనా సరే వారు మాకు భక్తులైనచో వారిని నాతో సమానముగా గౌరవించండి అని చతుర్వేద పారాయణము చేసే స్వచ్ఛమైన బ్రాహ్మణులతో నువ్వు చెప్పావు అని నాకు తెలిసినది. సాటిలేని నాలుగు వేదములను చదివి వేదాంగములు ఆరింటిలోనివి ఆచరించే పరిపూర్ణ బ్రాహ్మణులైనా సరే నీ భక్తులను కించపరిచినట్లయితే వారు వెంటనే చండాలురు అగుదురు అని కూడా చెప్పావట కదా, అది నాకు తెలిసినది.
ఎన్నో యుగముల నుండి తపస్సు చేస్తూ నీ గురించి ఎదురు చూసే ఋషులు, మునులు, గంగను జడలో ధరించిన శివుడు, బ్రహ్మదేవుడు, దేవతలందరూ ఆశ్చర్యపడినట్లుగా గజేంద్రుడు పిలిచిన ఒకే ఒక చిన్న పిలుపుకే వచ్చి రక్షించి అనుగ్రహించిన ఓ నిర్దయుడా, నిన్ను చేరడానికి సులభమైన మార్గమును తెలుపవయ్యా. తెల్లని అందమైన మేడలున్న మధుర నగరములో కంసుడి మదించిన ఏనుగును చంపిన శ్రీకృష్ణుడు శ్రీరంగములో శ్రీరంగనాథుడుగా కొలువై ఉండగా తులసిమాలలతో పాటు తొండరడిప్పొడి ఆళ్వారు అని విప్రనారాయణ సమర్పించుకున్న ఈ చిన్న పదముల కవిత్వము అంటే ఆ శ్రీరంగనాథుడికి చాలా చాలా ఇష్టము అని అంటూ తొండరడిప్పొడి ఆళ్వారు ఈ తిరుమాలైని ఆ భగవంతుడికి పూలమాలలతోనే కాకుండా 45 పాశ్రముల పవిత్రమైన దండ అనే ఈ తిరుమాలైని రచించి సమర్పిస్తూ పూజించారు. ఇందులో ఆ భగవంతుడికి సేవ చేయడం తప్ప ఈ జన్మకు పరమార్థము ఏమీ లేదని చెబుతూ తనను భక్తుడుగా చేసుకుని తన దాసాను దాసత్వమును స్వీకరించమని ప్రార్థిస్తూ మనిషిలోని మానవత్వమును గురించి వివరించారు. ఇందులో ఈ తిరుమాలయలో తన పశ్చాత్తాపమును, తన చేతకానితనమును, తన దీనస్థితిని కూడా ఈ తొండరడిప్పొడి ఆళ్వారు తెలుపుతూ తన ఆత్మను ఆ భగవంతుడైన శ్రీరంగనాథుడికి నివేదించుకున్నారు.